నమస్తే, G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. సీనియర్ జర్నలిస్టు రామ్మోహన్ గారు మన స్టూడియోలో ఉన్నారు. రిజర్వేషన్ల వల్ల ఎవరికి ఎంతవరకు లాభం చేకూరుతుంది అనే అంశంపై వారి మాటలో తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం. Very very
sir, చూస్తున్నాం మనము మొన్న రీసెంట్గా ఎస్సీ రిజర్వేషన్పై సుప్రీంకోర్టు తీర్పుని కొంతమంది మేధావులు, సామాజిక కార్యకర్తలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సో వాటిపైన మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు చేయడం అనేది ఇది మాదిగల ముప్పై సంవత్సరాల హక్కుల పోరాటంగా మనం చూడాలి ఒకటి.
అవును,
రెండోది, ఇంతకంటే ముందు డాక్టర్ బాబాసాహెబ్ మనకు అంది రాజ్యాంగం అంది రూపొందించినప్పుడు ప్రత్యేకంగా ఈ పీడిత వర్గాల కోసం, బహుజన వర్గాల కోసం, ఈ పీడిత వర్గాల కోసం ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళ కోసం రిజర్వేషన్ అనేది చట్టబద్ధత కల్పించడం జరిగింది.
ఇచ్చారు. ఓకే.
అందులో కూడా కొన్ని ఆర్టికల్ షెడ్యూల్స్ ఎట్లా ఉన్నాయంటే తరతరాలుగా దీన్ని అనుభవించాలని ఏం లేదు, కాలానుగుణంగా ఆర్థికంగా ఎదుగుతున్న కొద్దిగా మార్పు చేర్పులు చేసుకునే అవకాశం కూడా రాజ్యాంగబద్ధంగా మనకు ఉన్నది, ఉంది అక్కడ ఒకటి.
ఓకే ఓకే ఓకే
అయితే ఇక్కడ మనకు ఈ వర్గీకరణ ద్వారా ఇప్పుడు ఈ ఈ ఎస్సీ రిజర్వేషన్లో ఈ ఏబిసిడి వర్గీకరణ ఏదైతే జరుగు చేయడానికి సుప్రీంకోర్టు కూడా ఏమని తీర్పిచ్చిందంటే సిక్స్ సెవెన్ జడ్స్ కమిటీలో దీన్ని రాష్ట్రాల వారీగా అప్పచెప్పింది.
ఓకే ఏ రాష్ట్రానికి వాళ్ళు.
ఈ ఇప్పుడు స్పష్టంగా చేయాలి అని సెంట్రల్ గవర్నమెంట్కి ఆదేశాలు ఇవ్వలేదు, రాష్ట్రాల వారీగా దీన్ని చేసుకోవచ్చు, ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు.
ఓకే,
సుప్రీంకోర్టు కూడా వాస్తవానికి దీని మీద స్పష్టత పూర్తిగా ఇవ్వలేకపోయింది.
లేదు.
ఎందుకంటే అక్కడ అటెండ్ అయినటువంటి జడ్జెస్ ఎవరైతే ఉన్నారో, ప్రధాన న్యాయమూర్తితో పాటు వేరే జడ్జెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేశారు అక్కడ. ఇప్పుడు ఆర్డర్స్ అనేది కానీ ఒకటి దీని మీద స్పష్టంగా రాష్ట్రాల వారికి అప్పచెప్పింది, రాష్ట్రాల వారిగా దీని మీద వర్గీకరణ చేసుకోవచ్చు అనేది మాత్రమే అక్కడ చెప్పడం జరిగింది.
ఓకే, ఓకే,
అయితే ఇప్పుడు ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే ఈ ఎస్సీలకు సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు సుప్రీం,
అంతే.
ఈ ప్రజాప్రతినిధులకు కానీ ప్రజాపాలకులకు కానీ ప్రజలకు కానీ మనందరికీ అందరికీ సుప్రీం కూడా సుప్రీం సుప్రీంకోర్టే మన ప్రధాన న్యాయస్థానం. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన నిర్ణయము, తీర్పు ఏదున్నా సరే అందరూ శిరస వహిస్తూ మరి ఆ రిజర్వేషన్ని రాష్ట్రాల వారీగా అమలు చేసుకోవాల్సిన బాధ్యత రాష్ట్రాలకు అప్పచెప్పడం జరిగింది ఒకటి. అయితే ఇక్కడ వర్గీకరణ ఎంతవరకు అవసరం అనేది ఒక ప్రధానమైన చర్చ. అనేక విధాల మేధావులు కానీ విశ్లేషకులు కానీ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు.
ఓకే
ప్రొఫెసర్లు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చాలామంది నేను చూశాను. కానీ వాస్తవానికి ఏంటంటే ఇక్కడ పీడించబడ్డ వర్గం ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్లో ఎక్కువ శాతం లబ్ధి పొందింది ఈ ఒక రిజర్వేషన్ ఏదైతే రిజర్వేషన్ రాజ్యాంగం కల్పించారో వాళ్ళు ఎక్కువ శాతం రిజర్వేషన్ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళు, ఎస్టీ రిలేటెడ్ కమ్యూనిటీస్ వాళ్ళు పొందడం జరిగింది. మేము ఇంకా వెనుకబడి ఉన్నాము, మాకు ఏబిసిడి వర్గీకరణ కావాలని మందకృష్ణ గారి నేతృత్వంలో ముప్పై సంవత్సరాల పోరాటానికి ఈ న్యాయబద్ధమైన పోరాటమే అని నాకు అనిపిస్తుంది.
అనేది ఇక్కడ వాస్తవం. అవును. ఓకే ఓకే
తీర్పు ధర్మబద్ధమైన తీర్పు ఈ మాదిగల పక్షాన అని నాకు అనిపిస్తుంది.
ఓకే ఓకే తీర్పును అంగీకరించవచ్చు.
తీర్పు మనం అంగీకరించాలి. ఎందుకు అంగీకరి అంగీకరించాలంటే ఈ జాతి మాల, ఇప్పుడు మాల జాతి ఆల్రెడీ అడ్వాన్స్లో ఉన్నారు వాళ్ళు.
అవును.
అంటే అందరు ఉన్నారని కాదు. ఎస్టీ రిజర్వేషన్ అనేది ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ అనేది ఈ దేశవ్యాప్తంగా చూసినప్పుడు కొన్ని ఒక ఇరవై ఇరవై ఐదు కులాలు ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనకు తెలిసి ఈ మాదిగే, మాల, గిరిజనులు, హరిజ ఇవి ఇవి అంటాం మనం. కానీ దేశవ్యాప్తంగా అనేక ఉన్నాయి.
ఓకే
వీళ్ళందరినీ కూడా ఈ వర్గీకరణలోకి వస్తాయి,
ఓకే ఎస్సీ వర్గీకరణ కిందకే వస్తుంది.
దీనికి వస్తాయి.
ఓకే
అయితే రిజర్వేషన్ ప్రతిపాదన కూడా దాంట్లో ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఈ పద్ధతిలో మీరు రాష్ట్రాల వారీగా చేసుకోండి అని తీర్పు ఇవ్వడం జరిగింది. దీని మీద అనేక మంది ఈ మాల గ్రూప్కి చెందిన నాయకులు విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేయడము. కానీ వాస్తవానికి నాకేమనిపిస్తుందంటే ఈ వాస్తవానికి ఈ సమాజంలో, దేశంలో ఈ ఎస్సీ కమ్యూనిటీ మాదిగే జాతి అనేది వెనుకబడి ఉన్నారు.
ఓకే
చదువులో వెనుకబడి ఉన్నారు, ఉద్యోగాలలో వెనుకబడి ఉన్నారు, ఆర్థిక సమాజ సమానతలో వెనుకబడి ఉన్నారు.
ఆర్థికంగా.
కాబట్టే సుప్రీంకోర్టు అనేది జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి అందరు అంగీకరించాలి.
ఓకే
అందరు అంగీకరించి ఆ తీర్పుకు శిరస వహిస్తూ మనము యాక్సెప్ట్ చేయవలసిందే ఎవరైనా సరే. ఇంకా విభిన్న అభిప్రాయాలు మాల కమ్యూనిటీ చేసిన, మాల కమ్యూనిటీ మేధావులు చేసిన, ఇక్కడ ఒక ఆలోచన ఏం చేయాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా స్పష్టంగా ఈ రాజ్యాంగబద్ధంగా కల్పించిన ఈ రిజర్వేషన్ హక్కులు ఏవైతే ఉన్నాయో ఈ ఎస్సీ కమ్యూనిటీకి, జాతులకు కాల కాలానుగుణంగా మార్పు చేర్పులు చేసుకోవడానికి కూడా అవకాశాలు వాళ్ళు వెసులుబాటు ఇచ్చారు.
అవును. ముందే కల్పించారు.
కానీ ఒకే పక్షము రిజర్వేషన్ పొందుకుంటూ పోతే ఈ ముప్పై సంవత్సరాల పోరాటం ఎంత జరిగిందో, ముప్పై సంవత్సరాల నుండి పోరాటాన్ని నిలపడము నిలవడము అంటే ఆ జాతి అణగదొక్కబడ్డదనే కదా.
అవును
అనేక విధాలుగా రాజకీయ ప్రకంపనలు వచ్చినాయి ఈ పోరాటంలో, ఎంఆర్పిఎస్ పోరాటంలో, మందకృష్ణ గారి పోరాటంలో అనేక ఆయన అనేక దెబ్బలు ఎదురు తిన్నాడు ఆయన.
అవును అవును
రాజకీయంగా, సామాజికంగా, గ్రూప్ల తగాదాలు ఇవన్నీ చూసి చూసి చివరికి అదే ఒక పట్టుదలతో ఆయన పోరాడిండు. కాబట్టి మాదిగ జాతి అంతా కూడా ఆయన రుణపడి ఉండాలి. మనందరం కూడా కృష్ణ మాదిగ గారిని అభినందించవలసిందే. ఈ పోరాటం వెనకాల ఆయన విభిన్న రూట్స్లో అప్లై చేసినప్పటికీ కూడా అంతిమంగా ఈ తీర్పు వరకే తెలియంది.
ఓకే అవును
వాస్తవానికి ఏంటంటే ఈ ఈయన సుప్రీంకోర్టు తీర్పు కూడా ఈయన వేసిన పిటిషన్ కాదు, అది వేరే రాష్ట్రం నుండి ఒక పిటిషన్లో ఈయన ఇంప్లీడ్ అయ్యిండు.
ఓకే.
కాబట్టి ఈ తీర్పు ఇప్పుడు దీన్ని కూడా వర్తించింది కాబట్టి మనందరం కూడా ఆ తీర్పును గౌరవించి గౌరవించవలసింది madam.
స్వాగతం. Okay, thank you sir.
Okay.